మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
సో మహారాష్ట్ర ఎన్నికల్లో ఇప్పటికే ఎన్డీఏ కూటమి దూసుకుపోతుంది. ఆ ఎన్నికల ఫలితాల్లో ట్రెండ్స్ అయితే మళ్ళీ తిరిగి ఎన్డీఏ కూటమికి అక్కడ పట్టం కట్టే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా ఈ ఫలితాల్లో మరొక ఉప ఎన్నికల ఫలితాలు కూడా ప్రస్తుతం లెక్కింపు జరుగుతుంది. ఎన్నికల ఫలితాల లెక్కింపు సంబంధించి అదే వాయనాడు, కేరళలోని వాయనాడు లోక్సభ నియోజకవర్గం. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ పోటీ చేస్తుంది ఎవరంటే ప్రియాంక గాంధీ, అంటే రా రాహుల్ గాంధీ సోదరి ఇక్కడ పోటీ చేస్తుంది. ఎందుకంటే రాహుల్ గాంధీ గతంలో ఆయన వాయనాడు నుంచి ఎంపీగా గెలుపొందారు. అదేవిధంగా రాయబరేలీ నుంచి కూడా ఆయన రెండు చోట్ల పోటీ చేసి గెలుపొందారు. అయితే ఆ రాయబరేలీ ఆయన కొనసాగుతూ వాయనాడుకి రాజీనామా చేశారు. రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల పంతొమ్మిది రెండు సార్లు కూడా ఆయన వాయనాడు నుంచి గెలుపొందారు. అయితే ఈసారి ఉప ఎన్నికల్లో ఆయన రాజీనామా చేయడంతో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో తిరిగి అక్కడ ప్రియాంక గాంధీ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తుంది. సో ఏ విధంగా ఉన్నాయో ట్రెండ్స్ ఒకసారి చూసేటువంటి ప్రయత్నం మనం చేద్దాము. ప్రియాంక గాంధీ ప్రస్తుతం ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆమె అక్కడ కొనసాగుతున్నారు. సో ఆమె లీడ్లో ఉన్నారు. లీడింగ్ ఇక్కడ మనం చూడొచ్చు, దాదాపు ఒక లక్ష పంతొమ్మిది వేల నూట ఎనభై తొమ్మిది ఓట్ల లీడ్తో ఉన్నారు. మొత్తం వచ్చినటువంటి ఓట్లు ఒక లక్ష ఎనభై రెండు వేల మూడు వందల ముప్పై రెండు ఓట్లు వచ్చాయి. సో సెకండ్ ప్లేస్లో ఎవరున్నారో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ Communist Party of India, so C P I సంబంధించినటువంటి అభ్యర్థి అక్కడ ఉన్నారు. సో అతను వచ్చేసి సత్యన్ మొకేరి ఆయన పేరు. సో ఆయన దాదాపుగా అరవై మూడు వేల ఓట్లు మాత్రమే సాధించారు. ఇక బీజేపీ మూడో స్థానానికి పరిమితమైందనే చెప్పాలి. ఇక్కడ బీజేపీ ఇక్కడ మూడో స్థానానికి పరిమితమైంది. కేవలం ముప్పై ఐదు వేల ఐదు వందల పైచిలకు ఓట్లు మాత్రమే వచ్చాయి. సో భారీ మెజార్టీ దిశగా ప్రియాంక గాంధీ దూసుకుపోతున్నారు. ఇప్పటికే గతంలో మూడు లక్షల పైచిలకు ఓట్లతో అక్కడ రాహుల్ గాంధీ గెలుపొందారు. సో తిరిగి అదే మెజారిటీతో ఆమె గెలుపొందుతారా, అంతకంటే ఎక్కువ గెలిచేటువంటి అవకాశం ఉందా కూడా రాబోయేటువంటి కొన్ని గంటలు తెలిసేటువంటి అవకాశం ఉంది.